Hi hello, welcome back to Gruhini Vantillu. నేను మీ శైలజ. ఈరోజు నేను మీకు సింపుల్గా 4-5 నిమిషాల్లో అయిపోయే క్యారెట్ ఫ్రైని అలాగే ఆయిల్లో ఎక్కువగా ఫ్రై చేయకుండా హెల్తీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేను ఇక్కడ 250 గ్రామ్స్ క్యారెట్ తీసుకుని ఈ విధంగా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలను ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని ఇందులో వాటర్ యాడ్ చేసుకుని ఉడికించుకోండి. పావు కేజీకి ఒక 100-150 ml వరకు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. మూత పెట్టి ఉడికించుకోండి. వాటర్ అనేది ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. మిగిలిన వాటర్ అనేది తీసేయకుండా వాటర్ ఎగిరిపోయే వరకు ఇలా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికిపోతాయి. ఒక 2-3 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. బాండి హీట్ అయ్యాక 1.5 స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ జీడిపప్పు, ఒక స్పూన్ వరకు గ్రీన్ చిల్లీ, ఒక గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. పావు టీ స్పూన్ అంత పసుపు కూడా యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను ఇందులో వేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిసే వరకు ఈ విధంగా కలుపుకుని ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోండి, మీ రుచికి సరిపడినంత. అలాగే 1.5 టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి. పావు టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ముక్కలకు బాగా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. క్యారట్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకున్నారంటే హెల్త్కి చాలా మంచిది. తక్కువ ఆయిల్తో, అలాగే టైం కూడా చాలా తక్కువ పడుతుంది. సింపుల్గా 3-4 నిమిషాల్లో అయిపోతుంది కర్రీ. పిల్లలకైతే అప్పటికప్పుడు చపాతీలో కూడా వేసి పెట్టొచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గృహిణి వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.